Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపంలో ఏమని అంటే, అక్క మా స్కానింగ్ రిపోర్ట్లలో కార్డ్ అరౌండ్ the neck అని ఉంటుందక్క, ఇలా ఉంటే కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా అని అడుగుతున్నారు. అలాగే మరికొంతమంది అక్క single cord around the neck అని ఉంటుంది, సో ఇలా ఉంటే బేబీకి ప్రమాదమా, అలాగే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందా అక్క అని అడుగుతున్నారన్నమాట. సో వీడియో తీయండి అని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అందుకనే వీళ్ళ గురించి ఇలాంటి సందేహాలు ఉన్న వాళ్ళకి సో సమాధానంగా ఈ వీడియో అన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే స్కానింగ్ రిపోర్ట్లో గనక single cord around the neck అని ఉంటే ఏమిటి, ఇలా ఉంటే బిడ్డకు ప్రమాదం ఉంటుందా, ఇలా ఉంటే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ తగ్గిపోతాయా అని చాలామందికి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది. అసలు ఈ కార్డ్ అరౌండ్ the neck అంటే ఏమిటి అని అంటే, సో మన కడుపులో పిండానికి పోషకాలు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మాయ అనేది చాలా అవసరం. ఈ మాయ మన గర్భాశయ గోడకి అతుక్కొని ఉంటుంది. ఈ మాయ నుండి బేబీకి పోషకాలు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ పేగు అయితే ఉంటుందన్నమాట. సో దీన్ని ఏమంటారంటే అంబ్లికల్ కార్డ్ అన్నమాట. సో ఈ ప్లజెంటా నుంచి బేబీకి పోషకాలు వెళ్ళాలి అంటే ఈ అంబ్లికల్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఎప్పుడైతే తల్లి ఆహారం తీసుకుంటుందో ఈ ఆహారము హిమోగ్లోబిన్ ద్వారా ఆ ప్లజెంటాకి అందితే ఆ ప్లజెంటా నుంచి ఈ అంబ్లికల్ కార్డ్ ద్వారా సో బేబీకి అయితే వెళ్తుందన్నమాట. సో బేబీకి ఆక్సిజన్ అలాగే పోషకాలు న్యూట్రిషన్స్ ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క అంబ్లికల్ కార్డ్ ద్వారానే, ఈ ప్లజెంటా నుంచి అంబ్లికల్ కార్డ్ ద్వారానే ఆ బేబీకి అయితే అందుతుంది అన్నమాట. అయితే మన కడుపులో బేబీ ఉమ్మ నీటిలో తేలుతూ ఉంటుంది. సో ఈ ఉమ్మ నీటితో తేలుతూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో ఆ యొక్క అంబ్లికల్ కార్డ్ అంటే ఆ పేగు అనేది బేబీకి మెడ చుట్టూరా చుట్టడం కానీ లేకపోతే కాళ్ళకి వేళ్ళకి ఇలా చుడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే బేబీ అందులో ఎక్కువగా మూమెంట్స్ చేస్తూ ఉంటుంది కదా, సో అట్లాంటి టైంలలో అలా జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఇది ఎప్పుడు ఎక్కువగా జరుగుతుంది అంటే కొన్ని సందర్భాలలో తల్లిలో ఉమ్మనీరు శాతం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, సో ఆ ఉమ్మనీరు శాతం ఎక్కువగా ఉన్నప్పుడు బేబీ మూమెంట్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఆ ఉమ్మనీరు ఎక్కువగా ఉన్న టైంలో కొన్ని సందర్భాలలో బేబీ తల చుట్టూరా ఈ యొక్క పేగ అయితే చుట్టడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది బేబీస్లో కూడా 2-3 ఇట్లా రౌండ్స్తో చుట్టి ఉంటుందన్నమాట తలకి. సో ఇది ఎక్కువగా ఎప్పుడు వస్తుంది ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే 5 నెలల్లో, 6 నెలల్లో, 7 నెలల్లో, 8 నెలల్లో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి ఇలాంటి ప్రాబ్లమ్స్. ఎందుకంటే సో ఈ నెలల్లో ఏంటంటే మనకి బేబీ చిన్నగా ఉంటుంది, సో గర్భాశయంలో బేబీ ఈజీగా మూవ్ అవడానికి ఉంటుందన్నమాట. ఇట్లాంటి టైంలలో బేబీకి ఈజీగా అది మెడకి చుట్టడం జరుగుతుందన్నమాట. అయితే కొన్ని సందర్భాలలో ఏంటంటే ఈ యొక్క పేగు అనేది అంటే ఈ అంబ్లికల్ కార్డ్ అనేది ఉండేదానికంటే ఎక్కువగా ఉండడం వల్ల కూడా, సో అట్లా కొంచెం పెద్దగా ఉండడం వల్ల కూడా సో బేబీ మెడ చుట్టూరా చుట్టుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇంకొన్ని సందర్భాలలో ఏంటంటే ఆ థిక్నెస్ అనేది, ఆ జెల్ లాగా ఆ థిక్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉండడం వల్ల కూడా కొన్ని సందర్భాలలో అలా చుట్టడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో మరి ఇది ఎట్లాంటప్పుడు రిస్క్ ఉంటుంది దీనివల్ల అని అంటే, సో ఆల్మోస్ట్ ఇలా మెడకి చుట్టుకుని ఉన్న ప్రతి బేబీ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో ఖచ్చితంగా ప్రమాదం అని చెప్పడానికి లేదు, ఎందుకంటే బేబీ తల చుట్టూరా అది చుట్టింది అంటే ప్రమాదం అని ఏం కాదు. సో ఇది అలాగే ఉంటుందా అని మీకు డౌట్ కూడా రావచ్చు. సో అలాగే ఏమి ఉండదు, బేబీ మళ్ళీ రొటేట్ అవుతూ ఉంటే అది విడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కొన్ని సందర్భాలలో అలా కూడా ఉంటుందన్నమాట. సో అలా ఉన్నంత మాత్రాన కూడా బేబీకి ఏం ప్రమాదం ఉండదు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మరి ఇది ఎలాంటప్పుడు ప్రమాదం అని అంటే, సో ఒక 1000 మంది గర్భిణీ స్త్రీలలో ఇలా మెడ చుట్టూ పేగు ఉన్న పిల్లలకి, సో ఇందులో ఒక 6గురికి మాత్రమే కొన్ని ప్రమాదాలు అయితే ఉంటాయి. ఎప్పుడు అంటే కొంచెం ఆ యొక్క పేగు అనేది కొంచెం టైట్గా ఉందనుకోండి, అట్లాంటప్పుడు ఏం జరుగుతూ ఉందంటే సో బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా అందదు, ఆక్సిజన్ లెవెల్స్ అనేవి సరిగ్గా అందవు, పోషకాల లెవెల్స్ అనేవి సరిగ్గా అందదు. సో దానివల్ల చాలా ప్రమాదం అయితే ఉంటుంది. సో అలా ఉండడం వల్ల ఏంటంటే బేబీకి హార్ట్ రేట్ అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో అలా హార్ట్ రేట్ తగ్గిపోతూ ఉంటుంది. ఇంకొన్ని సందర్భాలలో బేబీ డెలివరీ టైంకి వచ్చేటప్పటికి మెకోనియం పాస్ చేస్తుంది, అంటే బేబీ మోషన్ కూడా పోతుంది అన్నమాట. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ సిజేరియన్ చేయవలసి ఉంటుంది. సో ఇది అందరికీ కాదు, సో ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి ఇలా జరుగుతుందని కాదు. అంటే ఒక 1000 మంది గర్భిణీ స్త్రీలలో ఇలా ఉంటే సో ఒక 6గురికి మాత్రమే ఇలా జరుగుతుంది. సో అందుకనే మీరు ఒకసారి అలా బేబీకి ఇలా ఉంది, మెడ చుట్టూరా పేగు పడి ఉంది అంటే మీరు మళ్ళీ ఒకసారి స్కానింగ్ చేయించుకోండి. సో అప్పుడు అది లూజ్గా ఉందా టైట్గా ఉందా అనేది మీకు తెలుస్తుంది. సో మరి డాక్టర్స్ చెప్పగలుగుతారా మేడం, సో అంటే టైట్గా ఉందా లూజ్గా ఉందా అని డాక్టర్స్ చెప్పగలుగుతారా అంటే సో చెప్పలేరు వాళ్ళు. ఎందుకంటే జస్ట్ అంటే చుట్టూరా ఉందని చెప్తారు కానీ టైట్గా ఉందా లూజ్గా ఉందని వాళ్ళు చెప్పలేరు. కాకపోతే మనం దాన్ని ఎలా తెలుసుకోవాలి అని అంటే ఒకవేళ బేబీ హార్ట్ రేట్ తగ్గుతుంది, సో బేబీకి పోషకాలు అనేవి సరిగ్గా అందటం లేదు, ఆక్సిజన్ లెవెల్స్ అనేవి సరిగ్గా అందటం లేదు అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అది టైట్గా ఉంది అని అర్థం అన్నమాట. సో లేదు బాగానే ఉంది బేబీ, బాగానే అనిపిస్తుంది, బేబీ రొటేషన్ కూడా బాగానే ఉంది అని అనుకుంటే మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మరి ఇంకొంతమందికి ఒక డౌట్ అయితే వస్తుంటుంది, సో ఇలా ఉంటే మరి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉండదా అక్క, అసలు మొత్తానికి ఛాన్సెస్ ఉండవంట కదా, సిజేరియన్ చేయాల్సి ఉంటుంది కదా అని కొంతమందికి డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో అలా ఏం లేదు. సో చుట్టూరా పేగు చుట్టిన వాళ్ళకి కూడా నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. సో ఏంటంటే ఎప్పుడు ఛాన్సెస్ తగ్గుతాయి అని అంటే అందరికీ కాదు, కొంతమందిలో ఎవరికో ఒకరిలో ఏంటంటే మీకు ఆ డెలివరీ టైం వరకు కూడా ఆ పేగు అనేది ఇంకా మెడ చుట్టూరానే ఉంది, అది టైట్గా అయింది, బేబీ హార్ట్ రేట్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అప్పుడు మాత్రం సిజేరియన్ చేస్తారు ఇమీడియట్లీగా.
లేదు బాగానే ఉంది, అది లూజ్గానే ఉంది అన్నా కూడా అది ఒక రౌండ్ కాదు, 3 లూప్ 4 లూప్ అలా ఉన్నప్పుడు కూడా సో మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవ్వాలి అక్క ఇలా ఉంటే అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఒక మంచి హాస్పిటల్ అయితే చూపించుకోవాలి. ఎందుకంటే మంచి హాస్పిటల్స్ ఎందుకంటే కరెక్ట్గా ఇలాంటి కేసెస్ని డీల్ చేసిన వాళ్ళు, ఇలాంటి కేసెస్లో కూడా నార్మల్ డెలివరీ చేసిన వాళ్ళు ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకి మీరు చూపించుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే అలా ఉన్నప్పటికీ కూడా కొన్ని రిస్క్ లేకపోయినా సిజేరియన్ చేస్తారు. కొంతమందికి ఏంటంటే అలా ఉన్నప్పటికీ కూడా సో నార్మల్ డెలివరీ చేస్తారన్నమాట. సో నేను చెప్పాను కదా, సో సిజేరియన్ డెలివరీ ఎప్పుడు చేస్తారంటే బేబీ హార్ట్ రేట్ తగ్గుతుంది, లోపల మెకోనియం పాస్ చేసేసింది, సో కరెక్ట్గా పోషకాలు బేబీకి అందట్లేదు అనుకున్నప్పుడు ఇమీడియట్లీ చేసేస్తారు. ఇది అందరిలో కాదు, 1000 మంది స్త్రీలలో ఒక 6గురికి మాత్రమే ఇలా జరుగుతుంది. సో అంటే ఇలాంటి రిస్కెస్ ఉంటాయి. సో కొన్ని సందర్భాలలో బేబీ కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది ఇలాంటి టైంలో, అందుకని ఇమీడియట్గా సిజేరియన్ చేస్తారు. లేదు బేబీకి మెడకకి ఆ యొక్క లూప్ అనేది లూజ్గానే ఉంది ఏం కాదు అనుకుంటే డెఫినెట్లీ నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. అంటే మీరు చేసే పని ఏంటి, సో నాకేం కాదు నేను నార్మల్ డెలివరీ అవుతాను అనేది మీరు ఒక హోప్ అయితే పెట్టుకోండి. ఒక మంచి హాస్పిటల్ని అయితే చూసుకోండి. సో మంచి హాస్పిటల్లో మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉందా లేదా, సో బేబీ పొజిషన్ ఎలా ఉంది సో అనేది మీకు డాక్టర్సే చెప్తారన్నమాట. సో దాన్ని బట్టి మీరు సిజేరియన్ చేయించుకోవాలా లేకపోతే నార్మల్ డెలివరీ చేయించుకోవాలనేది ఇక ఆ తర్వాత మీరు తీసుకునే డిసిషన్ అన్నమాట. సో మరి ఇంకొంతమంది అడుగుతూ ఉంటారు, సో అక్క మరి ఇలా మెడ చుట్టూ పేగు ఉంది కదా, సో మరి ఏం చేస్తే అది వెళ్ళిపోతుంది అని కొంతమంది అడుగుతూ ఉంటారు. సో అట్లా ఏం చేయడానికి ఉండదు. అంటే మీరు ఇప్పుడు మామూలుగా ఉమ్మనీరు పెరిగినా తగ్గినా కొంతమందికి రెస్ట్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ప్లజెంటా కింది వైపు ఉంటే, ప్లజెంటా ప్రీవియా ఉంటే కూడా రెస్ట్ తీసుకోవాలని చెప్తున్నారు. కానీ దీనికి అలా ఏముండదు. మీరు ఇంట్లో ఎలాంటి యాక్టివిటీస్ చేస్తారో అవన్నీ చేస్తూ ఉండండి. సో కాకపోతే మీరు ఒక హోప్ అయితే పెట్టుకోండి, డెఫినెట్లీ అది మళ్ళీ యథావిధికి వచ్చేస్తుంది, నార్మల్ అయిపోతుందని మీరు ఒక హోప్లో అయితే ఉండండి. ఎందుకంటే ఇది 5-6 నెలల్లో ఇలా జరిగితే ఖచ్చితంగా బేబీ రొటేట్ అవుతూ ఉంటుంది కాబట్టి అది విడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఒకవేళ ఆ లూప్ అనేది 2-3 లూప్స్గా కూడా ఉంటే మట్టికి ఒకవేళ విడిపోయే ఛాన్సెస్ ఉండదు. డెలివరీ టైం వరకు అది అలాగే ఉంటే సో బేబీ పొజిషన్ బట్టి బేబీకి హార్ట్ రేట్ ఎలా ఉంది, సో కరెక్ట్గా ఉందా అన్ని రకాలుగా చూసేసి మీకు సిజేరియన్ చేయాలా నార్మల్ డెలివరీకి ట్రై చేయాలనేది మీకు డాక్టరే చెప్తారన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో మెడ చుట్టూరా పేగు ఉంటే సో నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందా, ఇలా ఉంటే బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.